హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు కొత్త ఇంటి స్లాబ్ అయితే వేయడం జరుగుతుంది. ఈ మధ్య మీరు గమనించారో లేదో, మనం కొత్త ఇంటి స్లాబ్ వేసేటప్పుడు మేమైతే చాలా స్లాబులకి అయితే ఎటువంటి ఎలక్ట్రికల్ పైప్స్ కానీ ఫ్యాన్ కి అలాగే ఊయల్కి మనం ఐరన్ హుక్స్ పెడతాం కదా, అటువంటి హుక్స్ అనేవి కూడా ఎక్కడైతే మేము పెట్టడం లేదండి ఏ స్లాబ్ వేసినా సరే ఈ మధ్య. ఎందుకంటే మనం ఇటువంటి ఫ్యాన్ రింగులు కానీ అలాగే ఎలక్ట్రికల్ పైపులు పెట్టినా సరే వేస్ట్ అయితే అవడం జరుగుతుంది. ఇవన్నీ సీలింగ్ లో వస్తాయి. మనం పెట్టుకుంటే ఇలా అవుటర్ పోర్టుకోలో మాత్రమే పెట్టుకోవాలండి. సీలింగ్ ఎక్కువగా మనం ఎదర పోర్టుకోలలో చేయం కాబట్టి పోర్టుకోలో ఒక ఫ్యాన్ కి అలాగే ఒక లైట్ కి అలాగే ఒక గుమ్మడికాయ దిష్టి గుమ్మడికాయకి మనం ఇలా ఓ పోర్టుకోలో మాత్రమే పెడతామండి. రూమ్ మధ్యలో ఎక్కడ ఐరన్ హుక్స్ కానీ అలాగే ఎలక్ట్రికల్ పైప్స్ కానీ మేము ఎక్కడ పెట్టట్లేదండి. అలా పెట్టినా సరే వేస్ట్ అవుతుంది. మీలో ఎవరైనా సరే స్లాబ్ వేసుకుంటే ఇటువంటి వేస్ట్ ఖర్చు అయితే తగ్గించుకోండి. ఇలా తగ్గించుకోవడం వల్ల మీరు ఎంతో కొంత సేవ్ అవుతారు. అవన్నీ మనం కింద సీలింగ్ చేసేటప్పుడు సీలింగ్లో అవన్నీ కూడా మనకి సెట్ అవుతాయండి. కన్ఫామ్గా వాళ్ళు మనకి సెట్ చేసి పెడతారు. ఇటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో చేయండి. Thanks for watching.